శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతిరోజు ఒక మంచి మాట అనే కార్యక్రమంతో మనం ప్రతి పూట ఒక మంచి మాట మాట్లాడుకుంటున్నాం మన కుటుంబాల గురించి. అలాగే ఈరోజు మంచి మాట, ప్రేమ చాలా విలువైనది. ప్రతి ఒక్కదానికి ప్రేమ అని ఆపాదించడం అలవాటైపోయింది. ప్రేమ అంటే అట్రాక్షన్ కాదు. ప్రేమ అంటే ఒకరినొకరు కోరుకోవడం కాదు. ప్రేమ అంటే ఎప్పుడంటే అప్పుడు దొరికేది, ఎప్పుడంటే అప్పుడు వదిలేసేది కూడా కాదు. ప్రేమ అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి కోసం ఒకరు త్యాగం చేయడం. త్యాగం చేస్తే ఇద్దరు ఉండం కదా, ఒక్కళ్ళమే ఉంటాం కదా, అలాంటప్పుడు అది ప్రేమ ఎలా అవుతుంది అని అడుగుతారు. త్యాగం చేయడం అంటే ఒకళ్ళనొకళ్ళు వదిలేసుకోవడం కాదు, ఒకరికి నచ్చిన దానికోసం ఇంకొకరు సర్దుకోవడం, దీన్ని కూడా త్యాగమనే అంటారు. కోరుకోవడంలో ఇద్దరం కోరుకుంటాం కదా, కానీ అవతల వారికి నచ్చిన దానికోసం మనం ఇవ్వటం చూస్తే అది చాలా అద్భుతంగా ఉంటుంది. అది కేవలం అనుభవించే వారికి మాత్రమే అర్థమవుతుంది. అలాగా స్త్రీ కోసం పురుషుడు, పురుషుడు కోసం స్త్రీ, అంటే భర్త కోసం భార్య, భార్య కోసం భర్త, అలా చక్కగా అర్థం చేసుకుంటూ ఉంటూ చక్కగా ముందుకు నడుస్తారు. కాబట్టే ఆది దంపతులు పార్వతీ పరమేశ్వర్లు మనకయ్యారు. ఈ లోకం మొత్తాన్ని కూడా తన బిడ్డలుగా ఎప్పుడూ భరిస్తూ, వాళ్ళు తప్పు పనులు చేస్తే తండ్రి స్థానంలో శిక్షిస్తూ, బిడ్డలకి ఆకలైతే ప్రతీదీ కూడా వాళ్ళ కోరికలను తీరుస్తూ, వాళ్ళ ఆకలను తీరుస్తూ అన్నపూర్ణ ఈ తల్లి, అలా తల్లిదండ్రిగా ఆది దంపతులు ఉన్నారు మనకి. ఇలాగే అందరూ ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళని కూడా భార్యాభర్తలని లక్ష్మీనారాయణ స్వరూపంగా కొలుస్తారు. దేనికి అంటే మనకు స్థితికారకుడు నారాయణుడు. అలాగే సంపదలను, సౌఖ్యాలని, సుఖాలని ఇచ్చే తల్లి లక్ష్మీదేవి. అందుకనే లక్ష్మీనారాయణులుగా కొలుస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో బాధ్యత కలిగిన బంధం మన భార్యాభర్తల బంధం. దానిని ఇవాళ మన భారతదేశంలో, మన సంప్రదాయంలో, మన ఆచారాలలో గొప్పది మన వివాహం. అటువంటిది కూడా చాలా పలసనైపోతుంది, చాలా చులకన చేసుకుంటున్నాం. ఒకరి పట్ల ఒకరికి అవగాహన లేకపోవడం, ఒకరిని ఒకరు అర్థం చేసుకునే సమయాన్ని కూడా కేటాయించుకోకపోవడం, అలాగే ఒకరి పట్ల ఒకరికి ఉండవలసిన ప్రేమ కానీ అలాగే శ్రద్ధ కానీ లేకుండా మనకి మనం నిర్వీర్యపరుచుకుంటున్నాం. ప్రతిదానికి ఉండవలసింది బలం కాదు, ఓర్పు, సహనం. ఎంత ఓర్పుగా ఉంటామో ప్రతిదానికి అంత నిలకడగా మనకు ప్రతిదానికి సమాధానం దొరుకుతుంది. ఎవరికైనా కూడా మనం సమయం ఇవ్వాలి, దానికి మనం ఓర్పుగా ఉండాలి. అందులో ముఖ్యంగా కుటుంబాల్లో భర్త పట్ల భార్య, భార్య పట్ల భర్త అంత చక్కగా అర్థం చేసుకుంటూ మనం ముందుకు వెళితే మన ఇంట్లో మనం ఉండే విధానాన్ని చూసి మన పిల్లలు కూడా చక్కగా ఓర్పుని, సహనాన్ని, మన మంచి అలవాట్లని, మనం ఉండే విధానాన్ని వాళ్ళు అలవాటు చేసుకుంటారు. అలా చేసుకోవడం వలన రేపటి రోజున వాళ్ళు భవిష్యత్తుల్లో వాళ్ళు కార్యాచరణలో ఇవన్నీ కూడా పెట్టుకుంటారు. అప్పుడు భార్యాభర్తల మధ్యన ఎటువంటి సమస్యలు తలెత్తినా ఖచ్చితంగా ఎప్పుడూ ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే విషయంలో సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. అది అర్థం చేసుకొని దాన్ని సాల్వ్ చేసుకునే విషయంలోనే మన గొప్పతనం ఏంటి, మన సహనం ఏంటి, మన ఓర్పు ఏంటి, మన తెలివేంటి అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అది మనం ఉంటూ మన పిల్లలకు కూడా వాళ్ళు చూస్తారు. వాళ్ళకి మనం ప్రత్యేకంగా నేర్పించక్కర్లా. ఈ విషయంలో మిగతా అన్నీ నేర్పించినట్లుగా ఈ విషయాన్ని మనం నేర్పించాల్సిన అవసరం లేదు. వాళ్ళు చూస్తే వాళ్ళకు చక్కగా అర్థం చేసుకుంటారు. నిజంగా మనతో ఉండే మన తోడు, మన బంధం, మన శాశ్వతమైన ప్రేమ మన భార్య అని వాళ్ళకు అర్థం కావాలి. అలా అర్థమైతేనే వాళ్ళు బయట అనేక రకాల ప్రలోభాలకి లోను కాకుండా, అనేక రకాల అట్రాక్షన్స్కి లోను కాకుండా ఉంటారు. అలాగే పిల్లలకు కూడా పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడం, వాళ్ళు ఏది చూస్తే అదే ప్రేమ అనుకోవటం, ఏది కోరుకుంటే అదే ప్రేమ అనుకోవడం, అది కూడా తప్పే అని మనం చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. కానీ మనం చూసి మనం ఇంట్లో మనం చక్కగా ఆచరణలో చూపిస్తే వాళ్ళు అర్థం చేసుకుంటే ఇంకా మనం చెప్పాల్సిన అవసరం ఉండదు. బయట ఎటువంటి వాతావరణం ఉన్నా కూడా వాళ్ళు ఇక అటువంటి వాటిల్లోకి వెళ్ళరు. వాళ్ళకి ఒక విధానం లోపల వాళ్ళ బుద్ధిలో చక్కగా కుదురుకుంటుంది. మన ప్రతి కుటుంబంలో మనం చెయ్యవలసిన విధి విధానాలు ఇవే. ప్రతిదానికి ఓర్పుగా ఉండడం, ఒకరి పట్ల ఒకళ్ళు శ్రద్ధతో ఉండడం, ఒకళ్ళ పట్ల ఒకళ్ళతో మనం ప్రేమగా మనం నడుచుకుంటూ వెళ్ళే విధానంలో ఓర్పుగా సహనంగా ఉండడం, కలుపుకుంటూ వెళ్ళడం, కలిసి వెళ్ళడం, మన కుటుంబాన్ని ఎప్పుడూ కలిసి ఉంచుకోవడమే మనం చేయవలసిన పని. ప్రతి ఒక్కరూ కూడా మన కుటుంబాల్లో ఎంత గొప్ప నారీమణులు ఉన్నారు, ఎంతో చక్కగా మనకి మన భారత సైన్యాన్ని ఎందరినో ప్రతి ఇంటి నుంచి బిడ్డలను పంపిస్తేనే ఇవాళ ఇక్కడ మనం ప్రశాంతంగా, స్వేచ్ఛగా, స్వతంత్రంగా ఉంటున్నాము. అటువంటి సైనికులందరికీ కూడా చాలా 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 కృతజ్ఞతలు. అలాంటి బిడ్డలని ఇంకా ఇంకా తల్లులందరూ కూడా చక్కగా తయారు చేయాలి. ఎప్పుడూ కూడా మన భారతదేశాన్ని మన కుటుంబాల నుంచే మనం కాపాడుకోవాలి. మన విలువలని, మన కుటుంబాలని ఎప్పుడు కూడా మనం పదిలంగా అట్టిపెట్టుకోవాలి. తప్పకుండా అందరూ కూడా అర్థం చేసుకుంటారు అని కోరుకుంటున్నాము. స్వస్తి.